ఏమిటి వచ్చినావు నువ్వు?
బండినా?
ఎంత దూరం బండి వచ్చినావా?
నేను ఆయన రేపు పందెం ఉంది, మళ్ళీ పందెం పోతాం అట్లే.
యాడికి?
మూసేమే తెలుసు.
సురేంద్ర నుంచి ఎక్కించుకొచ్చినావు?
కడప
కడప నుంచి ఎక్కించుకొచ్చినావు. మీది ఆ ఊరు కదా?
ఉద్యోగం.
అదే ఏం మాట్లాడుతున్నావు?
ఏమా ఏం మాట్లాడలేనా? ఊళ్ళు డైరెక్ట్. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత ఉన్నాయన్న. ప్రస్తుతానికి మొదటి స్థానంలో. ఆరవ జతగా ఉన్నాయన్న. ఆరవ జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
ఎద్దులు పోయినాయినా
ఉన్నాయి లెక్క చూసుకోవద్దు, మాకు బండి లేదు.
సుబ్బయ్య తినలేక బండి పోయినాడా?
సుబ్బయ్య పేర్ల బండిలో
ఇస్తారులే ఇడ్నే ఇదో రెడీ పెట్టుకున్నారు డబ్బులు. అదో ఆడ సేపు దగ్గర
లెక్కకు ఇబ్బంది అని కాదు, ఎవరు లేరు మనకు.
అవు
మూలనే అంత గట్టిగా ఉంది వీళ్ళనే అంత గట్టిగా ఉంది.
ఆ? అద్దోడు ఎటు తగ్గినాయో
ఆడ గుందా పడినది,
ఆ రొంత ఆ రొంతే కదా
రొంత అంటే
ఆడ బరువస్తుంది.
ఆ ఈ పొలంతా అక్కడనే.
బాగున్నది. సోలంగ సోలంగ కప్పట్టించినారు.
ఈ మూల విప్పుకొని పోతుండాలి. ఇంకా మూల వీగితే ఆడ ఇరుక్కుంటుంది. ఇంకా
ఏం బాబా సార్, స్టాండ్ ఎంత పడింది ఇది?
ఎనిమిది వందలు.
ఐదు వందలు. వీడియో క్లారిటీ ఏ ఫోన్లు బాగున్నాయి ఇప్పుడు? శాంసంగ్ లేదు బాగుంటుంది.
సామ్సంగ్ మేము వాడము నా రెడ్మీలో కానీ రియల్మీలో కానీ.
లేదా మామూలుగా శాంసంగ్ లేదు బాగుంటుంది, ఐడియా ఉందా?
ఏమో అవి షార్ట్లాగా అయితే Samsung S twenty four ultra బాగుంది.
వీడియో వీడియో షూట్ కోసం
షార్ట్లాగా అవును, వీడియోలకి లైవ్ బాగుంటుంది.
వీడియోలకి నేను చెప్పేది.
శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బండిశీల సంజీవరాయుడు గారు, పాత కడప, కడప టౌన్, కడప జిల్లా వారి జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ నూట యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి కేవలం రెండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి.
బాగా అనుకున్నాయి మూల వాటని.
రెండో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేకలు విజిల్స్. ఈ జత అయిపోయిన వెంటనే ఆరు బహుమతులు సాధించిన రైతులు, ఒక జత యజమానులు మరియు బహుమతులని మిగతా తొమ్మిది మంది రైతు సోదరులందరూ కూడా కోర్టులో ఏర్పాటు చేసినటువంటి స్టేజీ దగ్గరికి వచ్చేసి నగదు రూపాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మూడో రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓ మరి వేద్దాం, అయిపోతాయి అంతలోకి తినేద్దాం బా.
కేకలు విజిల్స్. నాలుగో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. కేకలు విజిల్స్. జనాల్లో ఒకసారి కేకలు వస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. మీరు సైడ్ వెళ్ళిపోండి ఇద్దరు.
మన సరిప మీరిద్దరు. ఐదవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హలో, ఏం పొద్దు దిగులు పడిపోయినావా?
కేకలు విజిల్స్.
మా ఊర్లో ఎద్దుల పోటీలు ఉంటే ఈరోజు శివరాత్రి అని పోటీలు పెట్టారు ఈరోజు.
నన్ను సైడ్ ఎద్దుల వాడు. అయ్యా వెనకాల కొరడాలు తీసుకొని నిలబడినాను. వెనక్కి వచ్చే
ఆ, మొత్తం పదహైదు కాళ్ళు వచ్చినాయి.
కేకలు విజిల్స్.
ఆ, బాగుందమ్మా,
ఆరు రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
బాగున్నారు.
ఐదో స్థానానికి సమానంగా ఉన్నాయి. ఈ జతతో ఈ రోజు యొక్క పొత్తపి గ్రామంలో నిర్వహించినటువంటి సేద్యపెద్దల విభాగం విజయవంతంగా ముగించబడతాయి. ఏడవ రౌండ్ వెయ్యి యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కేకలు విజిల్స్. కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలి.
ఉంది చూడన్న వీడియో, నాలుగో జత వీడియో
ఎనిమిదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
రేపు పెడతాను.
ఐదో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆడ ఆడ నైట్ పందెమా?
అగ్రహారం
మీరు అడగతాను మైలవరానికి.
మేము ఇప్పుడు మబ్బులే అంట అయ్యేది. అవి ఏమన్నా బాస్ రెడ్డిది మా ఇది మా అన్నది ఒకటి ఏమో పోటీ మా ఆయన వాళ్ళు ఇలా రెడీగా ఉంది పారి.
రెడీగా ఉన్నాయి ప్లేస్లో.
ప్లేసులు రెడీగా ఉన్నాయి రారి మా అంతలే ఏందో.
ఇచ్చేదే ఎత్తుకోరు, ఎత్తేటోళ్ళు ఇంకొకరు ఉండరు ఈడ, ఒకరు ఉండరు. ఉంది చూడన్నా, ఉంది వీడియో. లేదంటే మళ్ళీ అప్లోడ్ చేస్తాలేనా నాలుగో జతది.
కేకలు విజిల్స్. తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆరో బహుమతి సాధించాలంటే పదహారు రౌండ్లు పూర్తిగా లాగి పదిహేడవ రౌండ్లో రెండు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగాల.
అన్న వీడియో ఉంది చూడన్నా, నేను చూశాను ఇప్పుడు దాకానే. తాళమాపురం బుల్స్ టీ ఉంది అన్న వీడియో. వీడియో అయితే కంపల్సరీ ఉందన్న.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. చూస్తున్నారు కానీ డెబ్బై మంది, ఎనిమిది లైకులే అన్న, పది లైకులు కూడా లేవు. చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు లైక్ చేయడం వల్ల పది మందికి షేర్ అవుతుందన్న వీడియో. మీరు లైక్ చేయడం వల్ల డెబ్బై మంది చూస్తున్నారు, డెబ్బై లైకులు కూడా లేవు.
సమయం నాలుగు నిమిషాలు.
లైక్ చేయండి అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది.
ఎనభై మంది చూస్తున్నారన్న. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల వీడియో షేర్ అవుతుందన్న పది మందికి. లైవ్ క్లారిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి అన్న. అలాగే ప్రతి ఒక్కరు చూస్తున్నవారు
అయిపోయిందా కదా?
బాగా చేసినావు బ్రో లైవ్.
ఏం సోరా ఇద్దరు పదన వచ్చిరే మన ఆరో పదంలో పడింది ఇద్దరు.
ఏనా ఓ ఏ మామూలు టైం అంట
టైం
రేపు పెడతారా?
పెడతాం రేపు జొన్నోడు.
ఇది
ఏది
నైట్ పందెం.
నైట్ పని ఏమో మరి ఇంకా మావాడు చెప్తే మా తమ్ముడు చెప్తాం. మా బామ్మడు తినాలి ఇంటికాడ. నైట్ పని మేడా
ఇది అగ్రహారం, కే అగ్రహారం.
కేక్ ఉండు.